నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు hanumanth sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తేనమ్మా.
అక్టోబర్ నెలలో తులారాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
అమ్మా, ఈ అక్టోబర్ నెలలో తులారాశి వారికి మిశ్రమ ఫలితాలుగానే ఉన్నాయమ్మా. ముఖ్యంగా ఈ నెలలో వీరికి ఆదాయం ఎంత వస్తుందో ఖర్చు అంతే ఉంటుందమ్మా. ఇక భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయి. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాల వల్ల వీరు అనుకున్న పనులు చాలా తొందరగా పూర్తి చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా వారి వారి ద్వారా కూడా కొంచెం ఆదాయం అనేది పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ నెల. ఇక వీరికి ఈ నెలలో పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. కాకపోతే కొంచెం మాస ద్వితీయార్థంలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ ఒక్క విషయమే అమ్మ. ఇక అదేవిధంగా వీరికి ఈ నెలలో మరి తీర్థయాత్రలు, విహారయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి అదేవిధంగా గృహంలో వివాహాది శుభకార్యాలు కూడా బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా హోమాది క్రతువులు అనేవి కొంచెం అధికంగా చేసుకునే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క తులారాశి వారికి. ఈ నెలలో వీరికి కోర్టు వ్యవహారాలు ఏవైనా ఉంటే అనుకూలమైన తీర్పు వస్తుంది. అదేవిధంగా మరి వీరికి ఏవైనా స్థలాలు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కొంచెం ఆ సమయంలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు, అంటే నష్టం అనేది మనకి లాభం అనేది ఉండకపోయినా కొంచెం నష్టం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క కొన్నిసార్లు ఒకటి రెండు సార్లు చూసుకొని అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా తీర్థయాత్రలు, విహారయాత్రలు కూడా బాగా కలిసి వస్తాయి. అయితే కొన్ని విషయాలలో రోడ్డు ప్రమాదాలు అవి కొంచెం చిన్న చిన్నవి కనిపిస్తున్నాయి కాబట్టి, ఆ సూచికలు కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం ఆ యొక్క ప్రయాణ సమయంలో అయితే తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా బాగుంటుందమ్మా. ఇక అదేవిధంగా ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి మరి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెల అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. ముఖ్యంగా ఈ నెలలో వీరికి ప్రథమార్థం కానీ ద్వితీయార్థం కానీ లాభాలు అనేవి చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మరి జాయింట్ వ్యాపారస్తులు అంటే కొంతమంది జాయింట్ వ్యాపారస్తులు ఉంటారు, వారికి కూడా ఈ నెల అంత అనుకూలంగా లేదు. జాయింట్ వ్యాపారస్తుల మధ్య మనస్పర్ధలు అనేవి పెరిగి కొంచెం ఆ యొక్క వ్యాపారాలు అనేవి మూతపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఎవరైతే ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. ముఖ్యంగా వీరి పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు సకాలంలో పూర్తి చేసుకోలేరు. అదేవిధంగా కొంచెం మాటా మాటా పెరిగి మరి కింది స్థాయి వ్యక్తులతో, అంటే వీరికంటే కింది స్థాయి వ్యక్తులతో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం, మాటా మాటా పెరిగి అవి గొడవలకు దారితీసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా గతంలో ఏవైనా బోనస్లు కానీ ఇంక్రిమెంట్స్ కానీ ఏమైనా ట్రాన్స్ఫర్స్ విషయంలో వారి పై స్థాయి అధికారులతో గతంలో ఏవైనా చర్చించుంటే మళ్ళీ అవి ఒకసారి వారితో చర్చిద్దామనే అనే ఆలోచన అయితే విరమించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే అవి పని జరిగే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదమ్మా. ఇంకా అదేవిధంగా మరి ఈ యొక్క విద్యార్థులు ఎవరైతే ఈ యొక్క తులారాశిలో ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలంతా కూడా అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. ఆ యొక్క పోటీ పరీక్షా సమయంలో కూడా తగు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాల కొరకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారు తగు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదమ్మా. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క తులారాశిలో ఉన్నారో ఉన్నటువంటి ఈ యొక్క చలనచిత్ర గస్తల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెల అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. ముఖ్యంగా ఏవైనా నూతన ప్రాజెక్టులు ప్రారంభించాలనుకున్న వారికి కొంచెం అనుకూలంగా లేదు. ముఖ్యంగా గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అయితే తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. మరి కొన్ని ఏవైనా గతంలో ఏవైనా కొన్ని ప్రాజెక్టుల మధ్యలో మరి ఉండి ఉంటే మళ్ళీ అవి తిరిగి ప్రారంభం చేద్దామా అనే ఒక ఆలోచన ఉన్నా కూడా దాన్ని ఈ నెల విరమించుకుంటే చాలా మంచిదమ్మా. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క తులారాశి వారికి ఈ నెలంతా కూడా మిశ్రమ ఫలితాలుగానే ఉన్నాయి. ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. భార్యాభర్తల మధ్య సఖ్యత అన్నీ కూడా చాలా బాగుంటాయి. అయితే కొన్ని విషయాల్లో తగు జాగ్రత్తగా ఉండాలి. కొంచెం వాహన ప్రమాదాలు అనేవి లేదంటే కొంచెం బయట వ్యక్తులతో కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి కాబట్టి వ్యాపారం కూడా అంత అనుకూలంగా లేదు. ఉద్యోగస్తులకు కూడా ఈ నెల అంత అనుకూలంగా లేదు కాబట్టి వారు తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచి జరుగుతుందమ్మా ఈ నెల.
ఏమైనా రెమెడీస్ ఉన్నాయా గురుగారు చేసుకోవాల్సినవి?
ఉన్నాయమ్మా. ఈ ఈ యొక్క వీళ్ళు ఈ నెలలో తగు జాగ్రత్తగా ఉండాలన్నప్పుడు ముఖ్యంగా వీళ్ళు చేసుకోవాల్సింది ఏమిటంటే గురువారం రోజునాడు గురువారం రోజునాడు కానీ లేదా ఆదివారం రోజునాడు కానీ గురువారం రోజునాడు కానీ ఆదివారం రోజునాడు కానీ వీళ్ళు ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, గురువారం రోజునాడు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అదేవిధంగా ఆదివారం రోజునాడు సూర్య భగవానుడికి ఆరాధన. సూర్య భగవానుడికి ఆరాధన ఎక్కడ చేయాలి స్వామి అంటే నవగ్రహాలలో ఉన్నటువంటి సూర్యుడికి వీరు ఆరాధన చేసుకుంటే కొన్ని ఇబ్బందులు అనేవి వెళ్ళిపోతాయమ్మా. అదే లేదు లేదా గురువారం అయితే తప్పకుండా అయితే సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళి ఆలయానికి వెళ్ళి వీరు దర్శనం చేసుకొని వారి యొక్క తోచిన విధంగా పూజ చేసుకుంటే వీరికి అంతా మంచి జరుగుతుందమ్మా ఈ నెల.
ఓకే అండి.
నమస్తేనమ్మా.